యోబు జీవితంలో మీరు గమనించారా? యోబు అన్నీ బాగున్నాయంట. ఓ బోల్డ్ పశువులంట, బోల్డ్ పనోళ్ళంట, బోల్డ్ ఆస్తంట, చక్కగా 10 మంది పిల్లలంట, ఓ ఆ ఏరియాలోనే గొప్ప పేరు వచ్చిందంట. అయితే దేవుడికి రోజు ప్రార్థనలు చేసేవాడంట. ఎవరు? యోబు. అయితే ఈ సైతాన్ గాడు కుళ్ళిపోయాడంటాడు. ఏమైపోయాడు? కుళ్ళిపోయాడు. దేవుడికి ఓ తెగ ప్రార్థనలు చేసేస్తున్నాడు ఈ యోబు, దేవుడికి తెగ ఆరాధన చేసేస్తున్నాడు, ధూపమేసేస్తున్నాడు, చాలా ఓ వర్షిప్ జరుగుతుంది వీళ్ళ ఇంటి దగ్గర. సో ఇక్కడ ఇది ఆగిపోవాలి అనుకుని సాతాను దేవుడి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అట్టుకొచ్చాడు. ఏంటా పర్మిషన్ లెటరు? యోబుకున్న ఆస్తంతా కాజేసేస్తాను, లేకుండా చేసేస్తాను. యోబుకున్న పని వాళ్ళు ఎవరో లేకుండా చేసేస్తాను, యోబుకున్న పిల్లలు ఎవరో లేకుండా చేసేస్తాను, ఇంకా యోబు ఆరోగ్యం కూడా లేకుండా చేసి పడేస్తాను, పూర్తిగా ఏమీ లేనివాడిగా అయిపోయేలా చేస్తాను. తన భార్య కూడా తన మీద ఓ ఇక నువ్వు దేవుణ్ణి దూషించి మరణము కమ్మయ్యా అనేలాగా చేసేస్తాను అని అనుకున్నాడు. అనుకుని చివరికి ఏమనుకున్నాడు తెలుసా? ఇలాంటి మూమెంట్లో ఇంకా యోబు ఇంటి దగ్గర కానీ ఆ యోబు యొక్క ఇంటి పరిసరాల్లో కానీ దేవుడికి ఆరాధన వెళ్ళదు, దేవునికి యొక్క ప్రార్థన జరగదు అని అనుకున్నాడు. కానీ జరిగిన సంగతి ఏంటో తెలుసా? అన్నీ పోయినా దేవునికి స్తోత్రమే చెల్లించాడు యోబు. హల్లెలూయా. అన్నీ పోయాయి, కానీ స్తోత్రం మాత్రం ఆగలేదు అతని నోట్లోనండి. అద్భుతం ఏంటో తెలుసా? అన్నీ పోయాయి, మళ్ళా రెండింతలుగా అన్ని తిరిగి వచ్చే దేవుని బిడ్డలారా. హల్లెలూయా. పోగొట్టుకొనబడిన స్థితి మరలా దేవుడు అనుగ్రహించాడు దేవుని బిడ్డలారా. ఇదిగో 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 కొన్ని సమయాల్లో అన్నీ పోవచ్చు, కానీ నీకు దేవుడి మీద ఉన్న నిరీక్షణ పోకూడదు. కొన్నిసార్లు కొంతమంది ఏమంటారు తెలుసా? అన్నీ ఉన్నప్పుడు ప్రార్థన అండి, నా మీద దేవుడు పగబెట్టేసుకున్నాడు, అందుకే అన్నీ పోగొట్టేశాడు, సో ఇక నాకు దేవుడికి ఇక పీస్ పీస్ అంటారు. లేదు లేదు, ఒక మాట చెప్పనా మీకు, ఎప్పుడు అన్నీ పోయాయో అప్పుడే నువ్వు ఇంకా దేవుడికి దగ్గర అయిపోవాలి. ఎస్, ఈ సీక్రెట్ నేర్చుకోండి దేవుని బిడ్డలారా. ఎప్పుడు అన్నీ పోయాయో అప్పుడు దేవుడికి సమీపంగా రండి, అప్పుడు పోయినవన్నీ పరిగెట్టుకుని రెండింతలై తిరిగి రాబోతున్నాయి దేవుని బిడ్డలారా. హల్లెలూయా. పోగొట్టుకున్న బలము రెండింతలుగా రాబోతుంది, పోగొట్టుకొనబడిన ఆస్తి రెండింతలుగా రాబోతుంది, పోగొట్టుకొనబడిన పేరు ఖ్యాతి రెండింతలుగా తిరిగి రాబోతుంది. దేవుడు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. శత్రువు చాలాసార్లు ఇక అయిపోయింది అంటాడు. లేదు, అవలేదు. దేవుడు మన పక్షంగా ఉన్నాడు. మరలా మహర్దశ రాబోతుంది. హల్లెలూయా.
అమావాస్య పోతదే, పున్నమొత్తదే. ఆమేన్. రాత్రి గడుస్తుంది, ఉదయాన్నే సూర్యోదయం కలగబోతుంది. ఇదిగో ఒకవేళ సూర్యుడు వచ్చినా రాకపోయినా నీతి సూర్యుడైన నా యేసు నీ మీద ఉదయించబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన రెక్కల క్రింద ఆరోగ్యం ఉందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన పక్షంగా మన ప్రభువు ఉన్నాడు. ఆమేన్.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.